930P NH 930P బాధితులందరం, అంటే రైతులం, భూములు కోల్పోతున్న రైతులందరం ఈరోజు ఎంఆర్ఓ గారికి ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. మాకు ఎకరానికి 9 లక్షలే నష్టపరిహారం ఇస్తా అని ఎన్హెచ్ వాళ్ళు ప్రకటించారు. 9 లక్షలకి ఈ రోజులలో ఎక్కడ ఏ భూమి మీద ఎక్కడ కూడా వస్తలేదు, తెలంగాణ స్టేట్లో ఏ మూలకు కూడా రాదు. అందుకోసం ఎంఆర్ఓ గారికి ఒక రిక్వెస్ట్ ఏం చేసినామంటే, మాకు భూమి బదులు భూమి వేయండి అని, ఎక్కడ ఇచ్చినా పర్లేదు గవర్నమెంట్ అంటే అందరం కలిసి ఒక దగ్గర ఉంటాం, మాకు భూమి బదులు భూమి వేయమని ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. లేని పక్షాన ఖచ్చితంగా ఎకరానికి 30 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తేనే మేము భూములు ఇస్తామని ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. వారు ఆర్డీఓ గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి మాకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చిండు. అందుకోసం విజ్ఞాపన పత్రం ఇచ్చి ఈరోజు మేము ధర్నా చేద్దాం అనుకున్నది విరమించుకొని విజ్ఞాపన పత్రం ఇచ్చి ఉంటాను. మేము రైతులు దాదాపు మన మండలంలో ఒక 60 మంది రైతులు ఉన్నారు. 60 మంది రైతులు ఉన్నారు. దాదాపుగా 50 ఎకరాల దాకా పోతుంది. యావరేజ్లో 50 నుంచి 60 ఎకరాలు భూమి కోల్పోతున్నారు. నష్టపరిహారం అనేది చాలా తక్కువ. ఇప్పుడు ఏ ఎన్హెచ్ 9 ఏ ఎన్హెచ్ కూడా ఇంత తక్కువ నష్టపరిహారం ఇవ్వలేదు. 9 లక్షలు అనేది ఎక్కడ ఈ స్టేట్లో జరిగిన ఏ ఎన్హెచ్ పనులలో ఏ పనులలో కూడా ఇంత తక్కువ నష్టపరిహారం ఇవ్వలేదు. కాబట్టి దాన్ని పెంచాలని కోరుతూ ఎంఆర్ఓ గారికి ఒక విజ్ఞాపన పత్రం రైతుల తరఫున ఇచ్చి పోతున్నాను.
రైతులమందరము NH 930P బాధితుల భూ నిర్వాసితులం మేమందరము చాలా ల్యాండ్ అనేది కోల్పోతున్నాము. మాకు చాలా తక్కువ రేటు గవర్నమెంట్ వాళ్ళు చాలా తక్కువ రేటు ప్రకటించడం జరిగింది. అందుకోసం ఈరోజు ఎంఆర్ఓ గారిని కలిసి మా ఒక వినతి పత్రం ఇచ్చి వారి ద్వారా మేము ఆర్డీఓ గారికి కానీ గౌరవ కలెక్టర్ గారికి కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే మాకు కొంచెం న్యాయం చేయాలి. మేము ఇల్లు కూడా కోల్పోతున్నాము. మాది అక్కడ అడ్ రోడ్ దగ్గర మాది ఫెర్టిలైజర్ షాపు. నేను బిజినెస్ చేసుకునే విధంగా ఉన్నాను. అక్కడ ఒక 3 ఇయర్స్ నుంచి నేను ఉపాధి కోల్పోతున్నాను. మా అందరికీ కూడా తగిన న్యాయం చేయాలని మేము వారికి గౌరవంగా విజ్ఞప్తి చేస్తున్నాము.